ఇది అన్నీ నేను చెబితే మళ్ళీ రిపీట్ చేసినట్టు అయి ఉంటుందని నేను చెప్పట్లేదు. మన సిఇఓ గారు పూర్తిగా మా ఈ దీని గురించి చెప్పున్నారు కాబట్టి ప్రత్యేకంగా నేను ఇక్కడ మన మంత్రివర్యులు కోమటిరెడ్డి గారిని ఆహ్వానించడానికి మాత్రమే ఈ మైక్ దగ్గరికి వచ్చాను. చాలా సంతోషం సార్ మీరు ఇక్కడికి రావడం. నమస్తే. మన సినిమాటోగ్రఫీ మినిస్టర్గా వీరు ఉన్నందుకు మాకు మీడియా ఇండస్ట్రీలోనూ ఫిల్మ్ ఇండస్ట్రీలోనూ అనేక కష్ట నష్టాలు ఉంటా ఉంటాయి. అవన్నీ వారికి చెప్పి వారితోటి మేము కొంత ప్రయాణం చేసి అవి సాధించాలని, వాటిలన్నింటినీ సఫలం చేయాలని చెప్పి నేను వారిని కోరుతున్నాను. ప్రత్యేకంగా నేను ఈ ప్రోగ్రామ్ని ఇంత బాగా నిర్వహించిన ఆహా నిర్వాహకులకి, తర్వాత ప్రత్యేకంగా నితిన్ అండ్ వాసు వాళ్ళిద్దరికీ నా అభినందనలు తెలుపుతున్నాను మిగతా అందరితో పాటు. Thank you very much.